అందరికీ నమస్కారం ఈరోజు నమస్తే దిల్ మన హైదరాబాద్ టెన్త్ అనివర్సరీ డే ఇక్కడ చేసుకుంటున్నందుకు దానికి ఫౌండర్ చైర్మన్ ఎవరో తెలుసా మల్లారెడ్డి అంటే మీకు డౌట్ వస్తుంది మల్లారెడ్డి చైర్మన్ అంటే ఫౌండర్ ఇద్దరం మల్లారెడ్డిలో రూల్ చేస్తున్నా అమెరికాలో రూల్ చేస్తున్నాము మీకు తెలుసా ఇంకో విషయము మేము చిన్నప్పుడు విడిపోయినాము మా అన్న అమెరికా పోయినపల్లికి వచ్చిన అక్కడ ఆయన దుమ్ములు ఎపుతున్నాడు ఇండియాలో నంబర్ వన్ ఎవరు అందరికి నమస్కారం పెద్దలు మా మల్లన్న అదే మాదిరిగా ఇప్పుడు కా మన కొత్త ప్రెసిడెంట్ పవన్ గారు మిగతా వంశీ నవీన్ గారు అదే మాదిరిగా మా పెద్దలు గౌరవీయులు మా మాజీ మంత్రి మా జగదీశ్ అన్న మిగతా అందరికీ టీటీఏ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ కూడా మా చెల్లెళ్ళకు అక్కలకు అన్నలకు తమ్ముళ్లకు పత్రిక మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం చాలా సంతోషం పదో వార్చ్ కోసం ఇక్కడ పెట్టింది చాలా సంతోషం ఉండురానా ఉండురానా చెప్పని ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయింది అంటే హైదరాబాద్ అమెరికా పాతగా అయిపోయింది హైదరాబాద్ కొత్తగా అయిపోయింది ఎందుకంటే ఇప్పుడు అమెరికాకు హైదరాబాద్కు తేడా లేదు నేను అబ్జర్వ్ చేసిన మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీరందరూ కూడా అమెరికాకు పోయి డాలర్లు సంపాదించారు నేను ఇండియాలో ఉండి ఒక బోయిన్పల్లి ఉండి నా పెళ్లి రెండు ఫ్లో అయిపోతారు నా పరిస్థితి రెండు మాటలు చెప్పేస్తాయి పది ఐదు నిమిషాలు నాది మార్చ్ నైన్టీన్త్ నా మ్యారేజ్ అయింది రేపు ట్వంటీ రేపు ట్వంటీ సిక్స్ నెక్స్ట్ ఇయర్ మార్చ్ నైంటీ సిక్స్ ట్వంటీ సిక్స్ మార్చ్ నైన్టీ ఫిఫ్టీ ఇయర్స్ గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే ఇంకొక ఆరు నెలలు అయితే నాకు మూడు నెలలు అయితే గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే నాది కాబట్టి ఈ యాభై ఏళ్ళ జర్నీలో నా పెళ్ళైనప్పుడు నా పరిస్థితి ఏంది ఎందుకు ఒక సైకిల్ రెండు బాలక్యాన్లు ఈ నా పరిస్థితి ఏంది ఎందుకు ఇయాలన్న పరిస్థితి ఏంటి గుర్తు ఇండియాలో నంబర్ వన్ ఎడ్యుకేషనలిస్ట్ మల్లారెడ్డి మెడికల్ లా మెడికల్ లా పీజీ నేనే నంబర్ వన్ ఇండియాలో ఒకనాడు మణిపాల్ ఉండే ఒకనాడు రామ్ చంద్ర ఉండే ఇవాళ ఇండియాలో ఎవరంటే మల్లారెడ్డి ఇంజనీరింగ్ లో నంబర్ వన్ ఎవరు మల్లారెడ్డి ఫార్మసీలు కానీ మేనేజ్మెంట్ ప్రతి దాంట్లో ఎడ్యుకేషన్ అంటే మల్లారెడ్డి అదే ఒక పాలమ్మినోడు ఎంపీ అయిండు మినిస్టర్ అయిండు ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యే సోషల్ మీడియాలో నంబర్ వన్ ఎవరు మల్లారెడ్డి అంటే ఒక ఒక బాలమ్మినోడు ఒకటే జీవితంలో యాభై అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎట్లా వచ్చిండు ఎట్లా వచ్చిండు ఎట్లా వచ్చిండు నేనేం మా చేయలే మంత్రం చేయలే బాబాని కాదు ప్రతి రూపాయికి పని చెప్పిన ప్రతి టైంకు టైం వేస్ట్ చేయలే డబ్బులు వేస్ట్ చేయలేదు రెస్పెక్ట్ ఉన్నా డిసిప్లిన్ సక్సెస్ అయినా కాబట్టి మీరందరూ కూడా నా పిల్లలకు యాభై వేల మంది స్టూడెంట్స్ నా క్యాంపస్ లా ఐదు వందల ఎకరాల నా ఇన్స్టిట్యూషన్స్ ప్రతి స్టూడెంట్ ప్రపంచంలో రెండే రెండే షార్టేజ్ ఒక టెక్నాలజీ రెండో స్కిల్ ఆ రెండు కూడా మా పైన పిల్లలకు నేర్పిస్తున్నా నేను జపాన్ పోయినా జర్మనీ పోయినా తైవాన్ పోయినా ప్రపంచం అంతా కూడా ఎవ్వరు కూడా అంత ఓల్డ్ ఏజ్ పీపుల్ రిటైర్ పీపుల్ సీనియర్ సిటిజన్ పీపుల్ యంగ్ పీపుల్ ఎక్కడ ఇండియాలో ఉన్నారు తెలంగాణలో ఉన్నారు మల్లారెడ్డి కాలేజ్లో ఉన్నారు వాళ్ళను తయారు చేస్తున్న టెక్నాలజీ పీపుల్ రేపు ప్రపంచాన్ని లీడ్ చేసేది ఎవరకుంటున్నారు మన ఇండియన్ పీపుల్ ఇండియన్ పీపుల్ కాబట్టి మీ అందరు కూడా టైం లేదంటున్నారు ధన్యవాదాలు థ్యాంక్ యూ మల్లారెడ్డి గారి మాటలు మనకి ఆద్యంతం